యూట్యూబ్ అభిమానులారా, పౌరాణిక నాటకాభిమానుల కోరిక మేరకు సత్యహరిశ్చంద్ర నాటకంలో ఒక ఐదు పద్యాలకు స్వరాలు రాయడం జరిగింది. ఈ ఐదు పద్యాలు కూడా పుస్తకం రూపంలో పోస్టర్ల ద్వారా తీసుకుని అభిమానులు సాధన చేస్తున్నారు. వారికి ఆడియో అందిస్తే వారు నేర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుందా అనే ఉద్దేశంతో ఇప్పుడు ఇది మూడో పద్యం అన్నమాట. ఈ పద్యం గళమునందాల్పవలసిన అలరుదండ, ఆ చీమకుర్తి నాగేశ్వరరావు గారి తలకు బాణి ఈ పద్యం స్వరాలు రాయడం జరిగింది. ఇది ఇక్కడ కొంచెం గమకాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాబట్టి ఇది సింధుభైరవి. సరిగమ పద ని స సని ద ప మ గ రి స, రివన్ను గావన్ను మావన్ను ప దావన్ను నీవన్ను, ఆరోహణ అవరోహణ కూడా అవే స్వరాలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మనం ఈ సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా మనం సింధుభైరవి రాగాన్ని బాగా సాధన చేసి నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పద్యం ద్వారా స్వరాల్లోకి వెళ్తాము. గమ మమ గమ మ మమ మ గ రే స రి గమ మ మ గళమునందాల్పవలసిన అలరుదండ బిడ్డు ప ప దని ద ప మ మ ప ద ప మ గ గ మ ప మ గ రి స సరి మ గ ప మ అనేది మనం సాధన చేసేటప్పుడు ఆ స్లోగా చేయాలి. మనం బాగా వచ్చింది అనుకోండి వాద్యం, ప ప దని ద ప మ మ ప ద ప మ గ గ మ ప మ గ రి స సరి మా సరి మా గ ప మ ఆ స్పీడ్లో వాయించాడు అన్నమాట. ప ప దని ద ప మ మ ప ద ప మ గ గ మ ప మ గ రి స సరి మా గ ప మ. తర్వాత గమ మమ గమ మ మమ మ పద ప మ ప మ గ మ గ రి గ రి స గళమునందార్పవలసిన ససరి గమ పని ద పద మ ప మమ అలరుదండ సారి గమ మమ గమ మామ పాదమర్ధనకు పించు.
మా మ మ మ పద స నిస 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 నిద ప మ మ పద పని స నిద భంగి గా గా ఆ స స స స గరి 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 స ని ని స ని స ని ద మా the the స స స స స అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన రి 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 సరి మా గరి సాని సగరి గ సాని దసని సదా పద పని. ఇక్కడ కటింగ్ ఉంటుంది అనమాట. పట్టపుందేవి నమ్మితే ఏ పదని దశ నిద ప మ గ మ ద ప మ గ మ గ ప మ గ రి స బానిసగను సరిమ మ ప ద స ని స ని స ని స ని ద ప మ ప ని ద పదని ప ని ద ప మ గ ప మ గ రి స ని ద ని ప మ గ రి రి గ ప మ బానిసగను ఆ ఆ ఆ ఆ అనే గమకం అన్నమాట. ఈ విధంగా ఈ సింధుభైరవి రాగాన్ని కూడా అద్భుతంగా ఆ మహానుభావులిద్దరు కూడా కీర్తిశేషులు డివి సు సీనియర్ డివి సుబ్బారావు గారు, కీర్తిశేషులు చీమకుర్తి నాగేశ్వరరావు గారు మనకు అందించిన ఈ రాగాల్ని ఇప్పుడు గాయకులు ఎంతో చక్కగా వారి యొక్క సొంత బాణిని మరికొంచెం గమకాలు జత చేస్తూ ఇప్పుడు ప్రేక్షకులకి జనరంజకంగా వారు అందిస్తున్నారు. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇటువంటి మన ప్రపంచ దేశాలలో ఈ పౌరాణిక నాటకాలు అనేవి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకే, తెలుగు రాష్ట్రాలకే పరిమితం. అయితే కర్ణాటక రాష్ట్రంలో కూడా వారు కూడా పద్యాలు నేర్చుకుంటారు, కానీ వారి భాషలో నేర్చుకుంటారు అన్నమాట. కన్నడ భాషలో కూడా మన సత్యహరిశ్చంద్ర నాటకాన్ని, అలాగే మన అన్ని రకాల అన్నమయ్య కీర్తనలు అవన్నీ కూడా వారు కూడా నేర్చుకుంటారు. ఎందుకంటే వారు కూడా ఫోన్ చేస్తుంటారు నాకు, గురుగారు మీరు చెప్తున్న ఆ వీడియోలు మేము కూడా చూస్తున్నాము. కానీ కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు కర్ణాటకలో. మిగతా వాళ్ళు కన్నడ భాషలో కూడా వాళ్ళు నేర్చుకుని పద్యాలు పాడడం, భజనలు చేయడం అన్నీ కూడా చేస్తుంటారు. అందరికీ తెలంగాణ, ఇటు ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఉండే పౌరాణిక నాటక అభిమానులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అవకాశం ఉన్న అందరూ కూడా ఈ ఆడియో ద్వారా ఈ పద్యాలు సాధన చేసి మీరు కూడా ఈ పౌరాణిక నాటకాన్ని రాబోయే తరాలకి అందించాలని మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.